నమస్తే అండి, welcome back. So beautiful collection అండి. వాళ్ళ వీడియోలో అసలు శారీస్ అయితే ప్యూర్ మూంగా డోలాలో సాఫ్ట్ అండి, బటరీ సాఫ్ట్ శారీస్. ఇవి ఆల్రెడీ ఇంతకు ముందు పెట్టాను, 1299, 1399లో పెట్టాను, మళ్ళీ రీస్టాక్ అయినాయి. అండ్ ఇవి ఫ్రీ శారీస్తో ఉంటాయండి. మీకు ఈ శారీ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ అయితే ఇచ్చేస్తాం మనము. సో ముందుగా రెండు డిజైన్స్ అయితే 1299, మిగతావన్నీ కూడా 1399. దాంతోపాటుగా మీకు ఒక ఫ్రీ శారీ అయితే గిఫ్ట్గా అయితే వస్తుందండి. సో డిజైన్ చూసుకోండి, కలర్ మెహందీ గ్రీన్ లాగా కలర్ వస్తుంది. ఫ్రెష్ ఫ్రెష్ పీసులు సెట్ వైజ్ వస్తాయి మన కలర్స్. చక్కగా బ్లౌజ్ కూడా చూడండి, దూరం దూరంగా బుటాస్తో చక్కగా నీట్గా ఉంటుంది స్టాక్ కూడాను. So excellent saris, free gift అయితే కంపల్సరీగా పంపిస్తానండి. ఒక బ్యూటిఫుల్ శారీ పంపిస్తాను. సో చూద్దాం, 1299 అండి శారీ ప్రైజు. నెక్స్ట్ మనకి ఎలిఫెంట్స్లో చెక్స్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఫ్రీ గిఫ్ట్ ఇచ్చి 1299 అంటే ఎంత బెస్ట్ ప్రైజో మీరే చూసుకోండి, మీరే ఆలోచించుకోండి. ఎంత బెస్ట్ ప్రైజు, ఎంత ఆఫర్లో ఇవ్వగలిగితే అంత ఆఫర్లో ఇస్తున్నాము. సెల్ఫ్ అంతా కూడా చెక్స్ వస్తుంది, కింద ఎలిఫెంట్ బార్డర్ తీసే తర్వాత వచ్చేసరికి పీకాక్ గ్రీన్ కలర్ వస్తుందండి. సేమ్ ఫ్రెష్లు కాబట్టి మనకి సెట్ వైజ్ కలర్స్ అయితే వస్తాయండి. సో బ్లౌజ్ నెక్స్ట్ స్టార్టింగ్ చూపించిన డిజైన్ ఇది, వైన్ కలర్ కాంబినేషను, 1299 అండి ప్రైజు, 1299 ఫ్రీ శారీ. ఏ చీరైనా తీసుకోండి, ఫ్రీ శారీ. నెక్స్ట్ ఎలిఫెంట్స్లో ఈ డిజైన్, ఈ కలర్ వస్తుంది. బ్లౌజు చిన్న బుటాతో వస్తుందండి. ఇంకా అన్నిటికీ ఇదే బ్లౌజు. సాఫ్ట్ వస్తుందండి, క్లాత్ కూడా బాగా సాఫ్ట్ వస్తుంది. నెక్స్ట్ చూడండి, క్రీమ్ వైట్ బాగుంది. వైట్ కూడా బాగా అడుగుతున్నారు ఈ మధ్య. సో బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. గుంటూరులో city market complex. Call lift చేయలేము, సో దయచేసి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతున్నాము. ఇది ఒకలాంటి గ్రీన్ వస్తుందండి, ఆలివ్ గ్రీన్ లాగా కలర్ కొంచెం ఆలివ్ గ్రీన్ లాగా వస్తుందన్నమాట. ఓకేనా? కాల్స్ ప్లీజ్ లిఫ్ట్ చేయలేమండి. సో వాట్సాప్ మెసేజ్ చేశారంటే షాప్ అడ్రస్ అది పంపిస్తానండి. ఓకేనా? సో షాప్కి అయితే విజిట్ చేసేయొచ్చు. ఎల్లో కలర్ బాగా బ్రైట్గా బాగుంది, మంచి బ్రైట్ ఉందండి ఎల్లో కలర్. సో డిజైన్ చూసుకోండి ఒకసారి, డిజైన్ ఇలా వస్తుంది, మంచి బ్రైట్ ఉంది ఎల్లో కలర్ కూడా. సాఫ్ట్ అండి, క్లాత్ కూడా బాగుంటుంది, ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఫ్రెష్ కాబట్టి పెట్టుబడులకు కూడా పనికొస్తాయి మీకు. చక్కగా 1399లో మీకు ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా పంపిస్తాను, మంచి ప్రైస్లో ఇస్తాను, మంచి ప్రైస్లో ఇస్తున్నట్టే లెక్క. నెక్స్ట్ సేమ్ డిజైన్ అండి, మనకి పేస్ట్లో బ్లూ షేడ్ వస్తుంది, బ్లౌజ్ బుటీతో బ్లౌజ్. నెక్స్ట్ చూడండి ఎంత బాగున్నాయి శారీస్. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, ఫ్రీ గిఫ్ట్తో అవైలబుల్ ఉన్నాయి, చూసుకోండి ఎలిఫెంట్ డిజైన్లో. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. సో బ్యూటిఫుల్ ఉందండి. ఇది వచ్చేటప్పటికి 1399 పడుతుందండి, 1399 ఈ డిజైన్. ఇది కూడా ఫ్రెష్. ఇది కూడా మనకేంటంటే సెట్ వైజ్ కలర్స్ వస్తాయి. అసలు కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి. బ్లాక్ కలరు బుటీ వస్తుంది, కింద బార్డర్ చూసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇదేం కలరో కానీ అసలు పేస్టల్ కలరు.
పేస్టల్ కలర్ కొంచెం ఎలా ఉంటుందంటే పెసర గ్రీన్ కూడా కాదు. ఇవేంటంటే కలనేతలో వచ్చినాయి మనకి. ఈ డిజైన్ వచ్చేటప్పటికి కలనేతలో వచ్చినాయి అండి. 1399. ఆల్రెడీ మనం లైవ్లో పెడుతున్నాం 1399. సో అయినా కూడా నేనేంటంటే ఇంకా ఫ్రీ శారీలో ఇచ్చేస్తున్నాను అనమాట. చక్కగా ఫ్రీ గిఫ్ట్ కూడా ఇస్తున్నాను. పింక్ కలరు కలనేత వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా కలనేతలో వచ్చింది. చాలా సాఫ్ట్ ఉందండి అసలు మెటీరియల్ అయితే. వావ్, కలర్స్ కూడా వావ్ ఉన్నాయి చూడండి. కలర్స్ అంటే రెగ్యులర్ కలర్స్ కాదు, కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి. కలనేత కాంబినేషన్లో వచ్చినాయి. బాగుంది క్లాత్ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గా. నెక్స్ట్ ఇది చూడండి, బ్రిక్ కలర్లో కూడా డిఫరెంట్ కలర్ అండి. ఎంత బాగుందో డిజైన్ అర్థమవుతుందా మీకు? ఇది డిజైన్, ఇదిగోండి, ఇది design. This is the design. ఇదిగోండి, బ్రిక్లో కూడా డిఫరెంట్గా ఉంది షేడ్. తర్వాత అబ్బా నెమలి పింఛం కలర్లో కూడా అండి డిఫరెంట్ గ్రీన్ అండి. బాగుంది షేడ్, షేడ్ బాగుందండి, చాలా బాగుంది అసలు. ఇది షేడ్ కల్నేత కాంబినేషన్. నెక్స్ట్ వైలెట్ కలర్ 1399 అండి. ఇది కొత్త సెట్టు. 1399లో ఆల్రెడీ లైవ్లో పెడుతున్నాము. అదే నేను ఫ్రీ గిఫ్ట్లో ఇచ్చేస్తున్నా మీకు. Any single sari purchase free gift. మంచి రెడ్ కలరు తీసే తీసే ఇంకా బ్లౌజ్ బుటీతో వస్తుంది, ఫ్రెష్ సెట్ వైజ్ వస్తాయి. నెక్స్ట్ మెహందీ గ్రీన్ కలర్ తీసే. ఇది నెమలి పింఛం బ్లూ, ఇందాక గ్రీను, ఇది బ్లూ. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా 1399. ఈ డిజైన్లో కలర్స్ కూడా అద్దరిపోయినాయి. సో బుటీతో బ్లౌజ్ ఇస్తారు. శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. బోర్డర్ వచ్చేసరికి చెక్స్ వచ్చి ఇలా బుటీ వస్తుంది. పైన అంతా కూడా బుటీ వస్తుంది చూడండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. బ్లాక్ కలర్ వేసుకోరా చూడండి ఎంత బాగుందో. 1399. బుటీతో బ్లౌజ్ వస్తుంది. కలర్స్ ఏంటంటే డిజైన్ అర్థం కావట్లేదు, పైన వేసుకొని చూపిస్తాను. బ్లౌజ్ అవసరం లేదు, వర్క్ వేసుకో చెప్తా అంతే. పింక్ కలర్ సాఫ్ట్ ఉంది, బటరీ సాఫ్ట్ ఉంది. వైట్, క్రీమ్ వైట్. ఫ్రెష్ చీరలు సెట్ వైజ్ వస్తాయండి. తర్వాత ఇది ఒక పేస్ట్ల గ్రీను. నెక్స్ట్ ఇది చూడండి, అసలు బ్రిక్ కలర్లో కూడా డిఫరెంట్గా ఉంది అసలు, కలనేత కలిసి భలే ఉంది చీర. 1399. Peacock green colour, lemon yellow, parrot green, అలాగా లెమన్ గ్రీను. ఒకటే డిజైను, కలర్స్ చూసుకోవడం. Violet colour, red. 1399. Any sari purchase పైన ఫ్రీ శారీ అయితే వస్తుంది మీకు. ఇది కూడా పేస్టల్ అండి, పేస్టల్ కలరు బాగుంది, ఫ్యాన్సీగా ఉంది కలరు, ఉండి లేనట్టుగా మంచి ఫ్యాన్సీగా ఉంది. బా ఇది కూడా ఎంత బాగుంది ఈ కలర్ కూడా. మెరూన్లోనే డిఫరెంట్ కలనేత కాంబినేషన్.
తర్వాత మెహందీ గ్రీన్. మొత్తం సెట్కి వచ్చి 8 నుంచి 9 కలర్స్ అండి. అద్భుతమైన కలర్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్. Next wine colour. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.